వచ్చే సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ గెలుపును ఆపడం ఎవరి తరం కాదని సీఎం జగన్ అంటే వ్యక్తి కాదు శక్తి అని మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అన్నారు.
మంత్రాలయం నియోజకవర్గంలో మాధవరం తండాలో నూతనంగా నిర్మించిన సచివాలయం, విలేజ్ హెల్త్ క్లినిక్, ఆర్బీకే భవనాలను ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, మంత్రాలయం వైసీపీ మండల అధ్యక్షులు భీమారెడ్డి ప్రారంభించారు. జగనన్న కాలనీలో లబ్ధిదారులకు ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ పత్రాలను ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలే వైసీపీని గెలిపిస్తాయన్నారు.
ఈ గ్రామంలో సర్పంచ్ అనేది ఉండేది లేదు. ఈ గ్రామాన్ని చిన్న గ్రామాన్ని మీరు పక్క గ్రామం మాధవరం పోయి సర్పంచ్ గెలిపించుకునే పరిస్థితి ఉండేది. ఆ రోజుల్లో ఆ సర్పంచ్ దగ్గర పోయి మీరు పనిచేసుకునే పని ఏముండేది అప్పట్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ సచివాలయాలు పెంచాలి, చిన్న గ్రామాలైనా సర్పంచ్ ఉండాల గ్రామాల్లో చెప్తే తక్షణమే ఎంతాండా ఈ గ్రామాలన్నీ, అలాగే సింగాస్ప తాండా, ఇంకా కొన్ని కోతాల మండలం, ఈ ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలకి దగ్గర దగ్గర ఇరవై రెండు పంచాయతీలు పెంచడం జరిగింది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో అన్ని రకాలుగా సచివాలయం అయితేంది, ఆరోగ్య అంటే హెల్త్ సెంటర్ అయితేంది, మీకు రైతులకు ఇబ్బంది లేకుండా మండలానికి పోకుండా ఈ గ్రామంలోనే ఎరువులు కావాలని ఏం కావాలని ఇక్కడే మీరు బుక్ చేసుకోవడానికి ఇవన్నీ సచివాలయాన్ని గ్రామంలో రావడం జరిగింది. ఇలాంటివన్నీ ఆలోచన చేసే ముఖ్యమంత్రి ఎవరంటే మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి అని. అదే కూడా ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, నేను తొమ్మిది పథకాలు ఇస్తాను, తప్పకుండా పథకాలు అమ్మఒడి అయితేమి, చేయూత అయితేమి, ఆశ్రయం అయితేమి, ప్రతి ఒక్కరి ఇచ్చిన వాటి ప్రకారము మీ అందరికీ పథకాలు వస్తున్నాయి. గ్రామాల్లో వాలంటీర్ కూడా ఏర్పడడం జరిగింది. అవ్వా తాతల్లో ఆ రోజుల్లో ఎక్కడో పంచాయతీ దగ్గర పోయి పెన్షన్ తీసుకునే పరిస్థితి ఉండేది. ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా నీట్గా వచ్చి ఆరు గంటలకే తలుపు తట్టి సచివాలయం ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన పెన్షన్ కూడా మూడు వేలు చేస్తా అని చెప్తే మాట ప్రకారం మూడు వేలు ఇవ్వడం జరుగుతుంది. అమ్మఒడి చేస్తున్నారు. అంటే మీ పిల్లలు ఆ రోజు స్కూల్ పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి ఇబ్బంది లేకుండా నాడు నేడు కింద స్కూల్స్ బాగుపడడం జరిగింది, హాస్పిటల్స్ బాగు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి పేద కుటుంబాలను ఆలోచన చేసిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని.